పరమ పవిత్రమైన గంగా జలాలు ఎడమ నుండి కుడివైపుకు, మానస సరోవర జలాలు, మహాకుంభమేళ జల జలాలు, గంగాజలం, గంగాజలం, గంగాజలం రామేశ్వరం నుండి తెచ్చిన పవిత్ర జలాలు, ఇంకా యానం నుండి వచ్చే సముద్ర జలాలు, తుంగభద్ర నుండి వచ్చే తుంగభద్ర జలాలు, బీచ్పల్లి నుండి వచ్చే కృష్ణా జలాలు, గోదావరి నుండి వచ్చే గోదావరి జలాలు జూన్ ముప్పై ముప్పైవ తారీఖు రోజు శ్రీ గురుపీఠమునకు చేర్చబడతాయి అని భక్తమహాశయులందరికీ తెలియజేస్తున్నాం.